ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండలం గంటాపురం గ్రామానికి చెందిన జాంపుల శ్రీనివాసులు తన గ్రామం నుండి అయోధ్యకు సైకిల్పై యాత్ర చేపట్టాడు. తన గ్రామమైన గంటాపురంలో రామాలయం నిర్మించి నలభై ఒక్క రోజులు పూర్తయిన సందర్భంగా శ్రీరాముని మాలధారణతో సైకిల్పై అయోధ్యకు యాత్ర చేపట్టాడు. గ్రామానికి చెందిన గ్రామస్తులు, పెద్దలు, ఆలయ కమిటీ పెద్దలు, కుటుంబ సభ్యులు భజనలు చేసుకుంటూ కీర్తనలు పాడుతూ జాంపుల శ్రీనివాసులకు వీడ్కోలు పలికారు. పదిహేడు వందల కిలోమీటర్లకు పైగా ఉన్న ఈ దూరాన్ని సైకిల్పై ఆయన వెళ్ళి చేరుకొని అయోధ్య శ్రీరాముడిని దర్శిస్తారని గ్రామస్తులు తెలిపారు.